ఈ అమ్మను ఆరాధించమ్మా అని చెబుతారు. అలాగే మీరు అడిగినట్లుగా ఏంటంటే దశమహావిద్యల ఆరాధన సాధన గృహాల్లోకి చేయమని చెప్పం. ఏదైనా దేవాలయానికి వెళ్ళండి, ఏదైనా గురువుని ఆశ్రయించండి, వారు ఇచ్చేటువంటి మంత్రాన్ని పఠించండి చాలమ్మా, మీరు అలాంటి ఆరాధన చేయొద్దు అని చెబుతారు.
మంచికి చెడుకి రెండిటికి వాడే అవకాశం ఉంటుందా ఈ దశ మహావిద్యల్ని?
ఉన్నాయి తల్లి, రెండింటికి వాడచ్చు.
హ్మ్.
మనిషి యొక్క ఆలోచన అంటే ధర్మం విచక్షణారహితంగా మారిపోయి ఒక అది అధర్మం ఏర్లై పారుతున్నప్పుడు ఉపయోగిస్తారు.
హ్మ్.
అదేవిధంగా వాస్తవికంగా ధర్మం వైపే చేయాలి. దశమహావిద్యలు అన్నీ కూడా అమ్మవారు సాధకుడికి మాత్రమే శాంత స్వరూపంలో కనిపిస్తారు. ఇప్పుడు మీ కాళికా అమ్మవారు ఎలా కనిపిస్తారు మీకు? ఉగ్రంగా, భయంకరంగా, పుర్రెలమాలతో, రక్తబీజంతో అమ్మవారు కనిపిస్తారు.
ఉగ్రంగా. అవును. అవును. హ్మ్.
మాకు అలా కనిపించరు.
హ్మ్.
చాలా స్వభావంగా, మృదు స్వభావంగా అమ్మవారు శాంత స్వరూపంలో పద్మాసనంలో కూర్చొని మాకు దర్శనమిస్తారు. అంటే ఆ సాధన చేసిన వాళ్ళ యొక్క చూపు విధానం అలాగే ఉంటుంది. ఇది మీకు అలా కనిపిస్తుంది. కారణం ఏంటంటే మీ యొక్క వ్యక్తిత్వాల భావాలు అలా ఉన్నాయి అని చెబుతుంది. ఆ స్థితిగతి నుంచి ఈ స్థితికి చూడేటువంటి విధానాన్ని సాధన అని అంటారు. అందుకని ఇలాంటి విద్యల్ని ధర్మం కోసమే ఉపయోగించాలి. ధర్మ పరిపాలన కోసం, ధర్మం కోసం ఈ దశ మహావిద్యలు ఉపయోగిస్తారు. స్వార్థం కోసం ఏ విద్యను ఇందులో ప్రయోగం చేసినా కానీ అది పనిచేయదు, ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. అలాంటివి మనం ఎన్నో చూస్తున్న ప్రస్తుత సమాజంలో నేను ఏదో ఆశించి రాజశ్యామలకు బయలుదేరుతాను, అక్కడ స్వార్థం అనేటువంటి విధానంలో అమ్మను ప్రసన్నం చేసుకోలేని ప్రయాణం జరిగినప్పుడు వికటిస్తూనే ఉంటుంది.
హ్మ్.
దీన్ని ప్రసన్నం చేసుకోగలిగేటువంటి సాధకులు ఎవరు చేసినా కానీ తల్లి ఏ వరం కావాలన్నా మనకిస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి విద్యలు ఇవి. కేవలం ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ కేసులు ఉన్నాయి, ఏదో రకంగా తప్పించుకోవాలనేటువంటి స్వార్థం, వాస్తవికంగా శిక్ష పడాల్సిందే వాళ్ళకి అని అనుకుందాం.
హ్మ్.
దీన్ని కర్మయోగంలో చెబుతారు. ఏదో రకంగా గట్టెక్కాలని అని అనుకున్నప్పుడు బగళాముఖి సాధనలోకి వెళ్తాం శత్రుజయం కోసం.
హ్మ్.
ఆ బగళాముఖి సాధన చేసేటువంటి విధానాలు 2-3 రకాల్లో చేస్తారు. ఒకటి సాత్వికంగా చేస్తారు, రెండు ఉగ్ర స్వరూపంలోనూ చేస్తారు. వారి యొక్క సమస్య తీవ్రతను బట్టి ఆ విధానాన్ని ఎంచుకుంటారు. ఆ తల్లి యొక్క అనుగ్రహం ప్రసన్నమైనప్పుడు వారు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. వీరు అధర్మంగా కావాలని అంటే ఒక అధర్మం చేసేసి నాకు ధర్మంగా శిక్ష పడకూడదంటే బయటకు వచ్చేయాలనుకుంటున్నానని అని చెప్పి అక్కడికి వెళ్ళకూడదు. నేను అన్యాయంగా ఇరుక్కుపోయానండి, నన్ను ఏదో రకంగా కాపాడాలని అంటే అప్పుడు ఈ దశావతారాల్లో ఉన్నటువంటి అమ్మవారు ప్రసన్నమవుతుంది తప్ప దుర్మార్గపరంగా వెళ్ళేటువంటి ప్రయాణాలకి ఎప్పుడూ తల్లి పలకదు. చేసినటువంటి వాడు ప్రమాదంలో పడిపోతాడు, చేయించుకున్నవాడు ప్రమాదంలో పడిపోతారు. అంత ప్రమాదాలు ఉంటాయి ఇంట్లో. అందుకనే మేము ఎవరికి కూడా అంత తొందరగా అమ్మ చాలా జాగ్రత్తగా చేసుకోండి, గృహాల్లో చాలా జాగ్రత్తగా ఆరాధన అనేటువంటిది పెట్టుకోకండి, మంత్రం తీసుకోండి, చదువుకోండి అమ్మ అని చెబుతాం అంతే.
ఇప్పుడు మీరు